సార్, Nalgonda Bus Stand ఒక ఇన్సిడెంట్ జరిగింది సార్. అదేంటంటే ఒక ఆమె తన బిడ్డని ఆ బస్ స్టాండ్ లోనే వదిలేసి ఆ తర్వాత తన ప్రియుడితో కలిసి బైక్ మీద వెళ్ళిపోయింది. సో ఇది ఇప్పుడు మొత్తం కూడా వైరల్ అయిపోతుంది. అంటే ఆ పిల్లాన్ని ఆ తర్వాత పోలీసులకు అప్పగించారు. అసలు ఎలా చూడొచ్చు, ఎలా అర్థం చేసుకోవాలి అంటే బిడ్డను వదిలేసి ఆ ప్రియుడితో వెళ్ళిపోవడం అనేది దాన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు? దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
ఇది అంటే ఇది కొత్త విషయం అయితే కాదు. భర్తను వదిలేసి పిల్లల్ని చంపేసి కూడా ప్రియులతో వెళ్ళిన సందర్భాలు మనం అనేకం చూసాము. అట్లాగే బిడ్డలను వదిలేసి లవర్స్తో వెళ్ళిపోయిన సందర్భాలు కూడా చాలా చూసాం. అంటే ఇక్కడ నల్గొండలో ఇప్పుడు లేటెస్ట్గా ఏం జరిగింది అనేది ముందుగా చెప్పి దాని తర్వాత నా అనాలిసిస్ చెప్తాను. నిన్న ఏమో జరిగిందంటే నల్గొండ బస్ స్టాండ్లో ఒక 15 1.5 ఇయర్ బాబు ఏడుస్తూ అటు ఇటు తిరగడాన్ని అక్కడ ఉన్న ప్రయాణికులు గమనించారు. అదంతా సీసీటీవీలో రికార్డు కూడా అయ్యి వైరల్ అవుతుంది. ఆ వీడియోలు నేను కూడా చూశాను. సో ఆ బాబు అటు ఇటు అమ్మ అమ్మ అని ఏడుస్తూ పరిగెత్తా ఉంటే, ఎవరు బాబు నువ్వు ఏంటి అంటే మా అమ్మ అమ్మ అని మమ్మీ మమ్మీ అని తిరుగుతున్నాడు ఆ బాబు. దాంతో వాళ్ళకి అర్థమైంది ఆ బాబు ఏమన్నా తప్పిపోయాడు అని చెప్పి అక్కడ ఆర్టీసీ అధికారులకు చెప్పారు ప్రయాణికులు. ఆర్టీసీ అధికారులు వచ్చి విచారించి ఎవరో తక్కువైనాడు అని చెప్పి పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు వచ్చి బాబుని తీసుకుని వెళ్ళి ఒక హోమ్లో పెట్టారు, సంరక్షణ ఇంట్లో పెట్టిన తర్వాత అక్కడ ఉన్న సీసీటీవీని పోలీసులు పరిశీలించారు. అనుమానాస్పదంగా ఎవరైనా ఈ బాబుని ఎవరైనా పట్టుకుని వదిలేశారని ఆ బాబుని ఒక ఆమె అక్కడ వదిలేసి వెళ్ళిపోతున్న విజువల్ కనపడింది. తర్వాత ఆమెని ఫాలో అయితే ఆమె బైక్లో వెళ్తున్న విజువల్ కనపడింది. దాంతో వాళ్ళకి అనుమానం వచ్చి ఆ విజువల్ నా బాబుకు చూపించారు. చూపిస్తే ఆ మమ్మీ మమ్మీ అని ఆ బాబు గుర్తుపట్టి ఏడుస్తున్నాడు. దాంతో ఈమె అనేది పోలీసులు నిర్ధారణ చేసుకున్నారు. నిర్ధారణ చేసుకున్నాక ఆ బైక్ నెంబరు ని ట్రేస్ చేశారు. ట్రేస్ చేస్తే ఆ బైక్ ఓనర్ని పట్టుకున్నారు. ఆ బైక్ ఓనర్ ఏం చెప్పాడంటే, ఇది మా ఫ్రెండ్ కావాలా అర్జెంటుగా, నాకేదో ఎమర్జెన్సీ ఉందంటే ఇచ్చాను సార్ అని చెప్పాడు. వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ నెంబర్ అవన్నీ తీసుకొని వాళ్ళ ఫ్రెండ్ ట్రేస్ చేశారు. మొత్తాన్ని ట్రేస్ చేసి పోలీసులు పట్టుకున్నారు వాళ్ళిద్దరిని. పట్టుకొని వస్తే వాళ్ళిద్దరూ లవర్స్ అని తెలిసింది. ఆమెదేమో హైదరాబాద్, యాక్చువల్గా ఆమెది హైదరాబాద్ నుంచి ఆమె బిడ్డను తీసుకొని నల్గొండ బస్ స్టాండ్కి వెళ్ళింది. సో అక్కడ వాడు పాత బస్తీలో ఉంటాడు ఆ అబ్బాయి. సో వీళ్ళిద్దరికీ ఇన్స్టాగ్రామ్ చాటింగ్ ద్వారా పరిచయం అయింది. సో ఆ అమ్మాయిని నువ్వంటే నాకు ఇష్టం, నువ్వంటే నాకు ఇష్టం అనుకున్నారు, కలవాలనుకున్నారు. సో ఆ అమ్మాయి బిడ్డని ఇక్కడ వదిలేయలేక తీసుకెళ్ళింది. అక్కడికి పోయినాక వాడు ఆ అమ్మాయిని అరిచాడు, నిన్ను బిడ్డని తీసుకొని ఎందుకు వచ్చావు నువ్వు, బిడ్డను వదిలేసేయ్ అని చెప్పేస్తే ఈ అమ్మాయి వదిలేసింది. బైక్లో నవ్వుతూ పోతున్న దృశ్యాలు కూడా కనబడ్డాయి. అంటే హ్యాపీగా ఆమె బిడ్డను కూడా వదిలించుకున్నాం అన్నట్టుగా వెళ్ళిపోతుంది. సో అంటే ఆమె ఏమనుకున్నదంటే ఇంట్లో అనుమానం రాకుండా ఉండడం కోసమే బిడ్డను తీసుకెళ్ళింది. ఎక్కడికి ఒంటరి బిడ్డను వదిలేస్తే ఇంట్లో అడుగుతారు కాబట్టి ఎక్కడికి పోతున్నావు అని బిడ్డను కూడా తీసుకొని ఏదో పని ఉన్నట్టుగా షాపింగ్ అన్నట్టుగా బయటకు వచ్చినట్టుగా బిడ్డను తీసుకురావాల్సి వచ్చింది. అందుకనే ఆమె బిడ్డను తీసుకొచ్చింది తప్ప ఆమెకి బిడ్డని నల్గొండ వరకు తీసుకెళ్లాలని కూడా లేదు. కానీ వేరే మార్గం లేకుండా బిడ్డను తీసుకెళ్లాల్సి వచ్చింది నమ్మించడం కోసం. ఆ తర్వాత ఆమెకి ఎందుకు ఇలా చేసింది అనుకున్నప్పుడు ఆమెకి భర్త అంటే అసలు ఇష్టం లేదు, పెళ్లి భర్తతో ఇష్టం లేదు, బిడ్డను కనడం కూడా ఇష్టం లేదు. కాబట్టి ఆ బిడ్డ మీద ఏ రకమైన ప్రేమ లేదు. చాలామంది మీడియా ఏం రాస్తున్నారంటే మదపిచ్చితో మాతృత్వానికి కలంకం తెచ్చింది, ఇవన్నీ రాస్తున్నారు. ఇవన్నీ చెప్పుకోవడానికి బాగుంటాయి కాబట్టి, కానీ మనం అందరి పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి థింక్ చేసినప్పుడు అంటే ఒక ఎంత ఇది ఉన్నప్పటికీ ఒక బిడ్డను మనకే అయ్యో అనిపిస్తుంది, ఆ బాబు ఏడుస్తూ తిరుగుతుంటే సొంత తల్లి కదా అని మనకు అనిపిస్తుంది. కరెక్టే, అది మన పాయింట్ ఆఫ్ వ్యూలో అది 100% కరెక్ట్. కానీ ఆమె పాయింట్ ఆఫ్ వ్యూలో ఏంటంటే ఆమెకి unwanted child, unwanted marriage. So ఆమె సఫికేషన్ ఫీల్ అవుతుంది ఆ మ్యారేజ్లో. దీంట్లో నుంచి బయటపడడానికి ఆమెకి ఏమీ మార్గం కనబడలా. అప్పుడు ఒకడు పరిచయం అయ్యాడు, వాడు ఒక విముక్తి కలిగిస్తాడేమో అనుకునింది, నమ్మి వెళ్ళిపోయింది. ఇట్లాంటి కేసుల్లో తర్వాత చూస్తే ఒకవేళ ఇక్కడంటే దొరికారు జరిగింది, కానీ మామూలుగా అయితే వాడితో వెళ్ళిపోయినా ఎన్ని రోజులు ఉంటుంది, వాడితో మోజు కొద్ది రోజులు ఉంటుంది, వాడు మళ్ళీ వదిలేస్తాడు, మళ్ళీ ఏం పరిస్థితి కష్టమే. చలం మైదానంలో ఎప్పుడో రాశాడు ఇలాగా రాజేశ్వరు అనే ఆవిడ వాళ్ళ లాయర్ హస్బెండ్ని వదిలేసి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినప్పుడు అక్కడ వాడు తీసుకెళ్ళిన వాడు ఈమెని కొద్ది రోజుల తర్వాత ప్రెగ్నెంట్ ఉంటే కడుపు మీద తన్నడం ఇవన్నీ చేసి వాడు ఇంకొక యంగ్ అమ్మాయితో అఫేర్ పెట్టుకుంటే ఆ అమ్మాయిని వాడికి తీసుకొచ్చి వదలాల్సిన పరిస్థితి ఈమెకి ఏర్పడుతుంది. ఇలాంటి ఆయన ఎప్పుడూ రాశాడు 100 ఏళ్లకు ముందే. సో ఈ వీళ్ళ పరిస్థితి కూడా ఇంతే. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఒక సఫికేషన్ నుంచి బయటపడడానికి అదేదంటారు పొయ్యి నుంచి పెనంలాగా వెళ్ళిపోయే ఇది కనబడుతుంది. వాళ్ళు అవన్నీ థింక్ చేసే పరిస్థితి ఉండదు. ఇక్కడ నుంచి ఎట్లా ముందు విముక్తి కావాలి అనేది ఆలోచిస్తారు. ఆ మధ్య కూడా నాకు తెలిసిన ఒక ఫ్యామిలీలో కోడలు చిన్న బిడ్డ, అదైతే ఇంకా నెలల బిడ్డను వదిలేసి ఫేస్బుక్లో ఒకటి పరిచయం ఆడని బిడ్డను మీరే ఉంచుకోండి అని వెళ్ళిపోయింది. సో తర్వాత తెలిసింది ఏంటంటే ఆమెకి అసలు ఈ పెళ్లి ఇష్టం లేదు, భర్త ఆమెను బాగా చూసుకోవట్లేదు, దాంతో ఆమెకి ఏం చేయాలో తెలియక ఒక ఇరుక్కుపోయిన ఫీలింగు, జీవితాంతం ఒక ఖైదులాగా ఫీల్ అయింది. దాంతో ఎవడో పరిచయం అయితే వెళ్ళిపోయింది. సో ఇది జరుగుతుంది. దీన్ని అన్ని కోణాల్లో అర్థం చేసుకోవాలి. సో ఇప్పుడైతే పోలీసులు వాళ్ళిద్దరిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చారు. కౌన్సిలింగ్ ఇచ్చినప్పుడు కూడా ఆమె నేను నాకు భర్త అంటే ఇష్టం లేదు, నేను ఎలానని గట్టిగా చెప్తుంది. దాంతో పోలీసులు కూడా ఏం చేయలేక, ఎందుకంటే ఆ మేజరు ఆమెను ఇప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేయడం ఇష్టం లేక పోలీసులు కూడా ఏం చేస్తారంటే ఈ బాబుని వాళ్ళ నాన్నని పిలిచే నాన్నకు అప్పగించారు. ఇది మీరు పరిష్కరించుకోండి అని చెప్పి కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేశారు. ఎందుకంటే ఇప్పుడు ఆమెని ఇప్పటికిప్పుడు మార్చే పరిస్థితి కూడా ఏం లేదు. సినిమాటిక్గా ఏదో ఒక ఉపన్యాసం ఇస్తా మారిపోయే పరిస్థితి లేదు. ఆమెకి అది సఫకేషన్గా ఉంది, ఆ ఇంట్లో ఉండడం ఇష్టం లేదు. అందువల్ల ఆమె ఏం ఆలోచించిందంటే బస్ స్టాండ్లో వదిలేస్తే ఎవరో ఒకరు చూసి పోలీసులకి చెప్తారులే అన్న యాంగిల్లో ఆమె పబ్లిక్ ప్లేస్లో వదిలేసి వెళ్ళిపోయింది. ఆ మాత్రం మేలు అని చాలామంది అనుకుంటున్నారు. చాలామంది బిడ్డల్ని ఆ మధ్య కూడా ఇక్కడ మనం బిడ్డల్ని విషయం ఇచ్చి చంపేసిన తల్లిని చూసాం. భర్తకి కూడా ఇవ్వాలనుకుంది. భర్త లక్కీగా ఆ రోజు పెరుగన్నం తినకుండా వెళ్ళిపోయాడు. పెరుగన్నంలో బిడ్డలు చనిపోయారు తిని. సో ఇది కనపడుతుంది. రెండోది మానసిక సమస్యలు కూడా కొంత ఉంటాయి వీళ్ళకి. ఎందుకంటే ఇది ఇష్టం లేని పెళ్ళి, దీనివల్ల వాళ్ళకి మెంటల్గా డిప్రెషన్ ఉండడం, ఒక సైకాటిక్గా మారిపోవడం, దానివల్ల కూడా వాళ్ళు ఏంటంటే కాగ్నిటివ్ డిస్టార్షన్ అంటారు. ఆ కాగ్నిటివ్ డిస్టార్షన్ ఫేజ్లకి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయినప్పుడు కూడా ఇది ఇలాంటిది జరుగుతుంది. వాళ్ళు చంపేసే అవకాశం ఉంది. అయితే ఉమెన్ క్రైమ్ అనేది నిజానికి నేను చాలాసార్లు చెప్తుంటాను. ఎందుకంటే మనకి మగవాళ్ళు స్త్రీల మధ్య చేసే హింస నార్మలైజ్ అయిపోతుంది, స్త్రీలు మగవాళ్ళ మీద చేసే హింస మాత్రం మనకు కనబడుతుంది. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, 2022లో NCRB National Crime Records Bureau ప్రకారం 37,44,024 హత్యలు జరిగితే అందులో స్త్రీలు చేసిన హత్యలు 4,03,384, అంటే 10.8% మాత్రమే స్త్రీలు చేసిన హత్యలు. మిగతా దాదాపు 90% మగవాళ్ళు చేసిన హత్యలే. సో ఇది ప్రతి చోట కనబడుతుంది. అట్లాగే ఈ మధ్యకాలంలో ఒక సంఖ్య బయటకు వచ్చింది.